గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గల్లా మాధవి 2 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు, కాల్వర్టులు నిర్మాణాలు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 25, 31వ డివిజన్లో సుమారు 2 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గల్లా మాధవి బుధవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 25వ డివిజన్లో సాయినగర్ క్రాస్ రోడ్డులో 50 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్లు, మహాత్మా గాంధీ నగర్ మెయిన్ రోడ్డు మరియు ఎక్స్కన్షన్ ప్రాంతంలో 50 లక్షలతో సీసీ రోడ్లు మరియు ఆర్టీసీ కల్వర్టులు, ఆర్సీసీ కల్వర్టులు, అలాగే ఆదర్శ్ నగర్ 2వ లైన్ మెయిన్ రోడ్డులో 16 లక్షలతో సీసీ డ్రైన్లు మరియు ఆర్సీ 5వ లైన్లో 49 లక్షలతో సీసీ రోడ్లు, 31వ డివిజన్ ఏటి అగ్రహారం 1, 2 క్రాస్ రోడ్డులో 35 లక్షలతో సీసీ డ్రైన్లు మొత్తం 2 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. అభివృద్ధి సంక్షేమమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని, ఇప్పటికీ ఏటి అగ్రహారం రోడ్ల విస్తరణ పనులు 0 లైన్ నుండి మొదలవుతూ ప్రారంభించామని చెప్పారు.
25వ డివిజన్లో ఉన్నాము.
ఈ కార్యక్రమంలో గాలం వెంకటేశ్వర్లు, దాసరి జ్యోతి, అడప మాణిక్యాలరావు, కదిరి సంజయ్, సాయి బుడే, బీజేపీ బుజ్జి ప్రసాద్, వేముల చిన్ని తదితరులు పాల్గొన్నారు.
అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆదర్శ నగర్, సాయినగర్, మహాత్మా గాంధీ నగర్, అదేవిధంగా సుబ్బారెడ్డి నగర్, 4 డివిజన్లలో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. దాదాపుగా 2 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ సుబ్బారెడ్డి నగర్లో ఉన్నాము. ఇది శాంక్షన్ అయ్యి 7 నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటిదాకా కాంట్రాక్టర్ దీనికి వర్క్స్ ముందుకు రావడం వల్ల బాగా లేట్ అయిన పరిస్థితి ఏర్పడింది.
పక్కన పక్కన అటు పెట్టు, అటు పెట్టు.
అయితే వాళ్ళని కూడా చాలా ఫాస్ట్ అప్ చేసి ఈరోజు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ పూర్తి నియోజకవర్గ స్థాయిలో అన్ని విధాలా ఇటు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళగా ముందుకు తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం.
మనలో పైన పెట్టారే తీ అయ్యి
మరి ఈ యొక్క 25 డివిజన్లోనే దాదాపుగా 10 కోట్ల రూపాయల వర్క్స్ని
అయ్యి నీకెందుకు అయ్యి?
స్టార్ట్ చేయడం జరిగింది. సో అభివృద్ధిలో ఎటు రాజీ పడకుండా అదేవిధంగా సంక్షేమాన్ని ఇవ్వడం ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో చాలా కష్టమైనప్పటికీ మరి కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క శ్రేయస్సుకి కట్టుబడి ఉంది కాబట్టి నిరంతరం దానికోసం శ్రమిస్తూ అందరం కూడా దానికి పాటుపడుతూ ఉన్నాము. స్థానికంగా మనకి గాలం వెంకటేశ్వరరావు గారు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి చంబేటి మణికుమారి గారు అంగన్వాడీ అధ్యక్షురాలుగా ఉన్నారు. అయితే అందరి నాయకులు, లీడర్లు అందరి సమక్షంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఇది మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.